Hello everyone, welcome back to our channel Yours lovingly. సాధారణంగా మనకు ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లో ఉండే ఒక కప్పు గోధుమ రవ్వ అలాగే పెసరపప్పుతో ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే రవ్వ పొంగల్ని ఈరోజు వీడియోలో నేను చూపించే ప్రాసెస్లో చేసేయండి. దానికోసం నేను ముందుగా స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టుకుని 2 స్పూన్ల నెయ్యిని తీసుకున్నాను. నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వని తీసుకున్నాను. గోధుమ రవ్వ కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 3/4 కప్పు కడిగిన పెసరపప్పును తీసుకోవాలి. ఇలా పెసరపప్పు తీసుకున్న తర్వాత ఇది కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద ఉంచాలి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వేరొక గిన్నె పెట్టుకొని ఒక అరకప్పు బెల్లం అలాగే ఒక కప్పు వాటర్ తీసుకొని బెల్లం పాకం ఈ విధంగా వచ్చే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి స్టవ్ వెలిగించుకొని ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న బెల్లం పాకం ఈ గోధుమ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు గార్నిష్ కోసం ఒక 2 స్పూన్ల నెయ్యిని తీసుకొని జీడిపప్పులు అలాగే కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు మరలా స్టవ్ వెలిగించి గోధుమ రవ్వ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టుకొని కావలసినంత నెయ్యి మరలా యాడ్ చేసుకొని మనం గార్నిష్ కోసం పక్కన పెట్టుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ని వేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే రవ్వ పొంగలి రెడీ అయిపోయినట్లే. ఈరోజు నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.